నమస్తే మామ అందరికీ. నిన్నైతే మన బండికి యాక్సిడెంట్ అయింది మామ. మన బండికి పెద్ద డ్యామేజ్ అయితే ఏమీ లేదు. యాక్సిడెంట్ అయితే బాగానే అయింది కానీ మన బండికి పెద్ద డ్యామేజ్ ఏం లేదు, చిన్న చిన్న డ్యామేజ్ అయింది అనమాట. అంటే గా సూట్లు గవి బెండ్ అయినాయి. చూపిస్తా బండికి ఏమేమి డ్యామేజ్ అయిందో. కానీ మన బండి గుద్దుకున్న బండి అయితే బాగా డ్యామేజ్ అయిపోయింది మామ. మన బండి వచ్చేసి లారీ అయితే గుద్దుకున్నమాట. బాగా ఓవర్ స్పీడ్ వచ్చేసి బకెట్ కనబడుతుంది, ఈ బకెట్ అయితే గుద్దుకున్నాను అనమాట. గుద్దుకోవడం వల్ల బాగా క్యాబిన్ మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. నయం ఇంకా డ్రైవర్కి అయితే ఏం కాలేదు. లారీలో అయితే ఇద్దరు అయితే ఉన్నారు అనమాట, డ్రైవరు క్లీనర్ ఇంకెవరు సంథింగ్ నాకు తెలియదు. వాళ్ళకైతే ఏం కాలేదు. డ్రైవర్ చిన్న చిన్న దెబ్బలతో బయట పడ్డాడు కానీ బండి మాత్రం బాగా డ్యామేజ్ అయింది. యాక్సిడెంట్ అయితే మనది ఏం తప్పు లేదు, ఎందుకంటే మనం వెళ్తా ఉన్నాం, ముందర వెళ్తా ఉంటే లారీ వెనక నుంచి వచ్చి గుద్దేచ్చాడు అనమాట. వాడు ఎంత స్పీడ్ వచ్చిందంటే నా బండికి వెనకాల ఒక కారు అయితే ఉండే అనమాట. వాళ్ళు హైదరాబాద్ నుంచి తిరుపతి దర్శనంగా వెళ్తారు. ఆ కారును గుద్దుకొని వచ్చి మన బండి బకెట్కి అయితే గుద్దేసిండు. నయ్యం ఇంకా కారు కూడా పెద్ద అంటే కారు డ్యామేజ్ అయింది కానీ కార్లో కూడా ఎవ్వరికి ఏం కాలేదు. అది కార్లో బాగానే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అంటే ఇద్దరు మగాళ్ళు, ఇది చిన్న పిల్లలు ఏమున్నారు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, ఇంకేం కాలేదు. ఏంటంటే ఆ కారుకు సైడు మన డిక్కీ సైడ్ మన డీజిల్ ట్యాంక్ ఉంటుంది కదా, డీజిల్ పెట్రోల్, ఆ సైడ్ చిన్న సైడ్ గుద్దుకొని గుద్దందట కార్ అనేది సైడ్కి అయితే వెళ్ళిపోయింది. ఆ కారు సైడ్కి వెళ్ళిపోయినామని వచ్చేసి మన బండి బకెట్ అయితే గుద్దేసి అనమాట. అయ్యో ఆ కారు అయితే ఏం అయ్యలేదు. అంటే ఎలా అయిందంటే నిన్న మా కొత్త సైడ్లో వర్క్ అయితే ఉండే మామ, ఒక వాల్ అయితే వేసేది ఉండే. ఆ వాల్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ మా పాసరి తీసుకొస్తున్న బండి. నిన్న అయితే పొద్దుసాన వర్షం అనేది బాగా పడుతూనే ఉంది మామ, కంటిన్యూగా అయితే వర్షం అయితే పడుతూ ఉంది. అయితే వర్షం నిదానం వస్తున్నా అయితే నేను ఇక్కడ సైట్కి వచ్చే దారిలో ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది, మధ్యలో ఒక పుల్లంపేట అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు కాడ రోడ్డు మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కాడ నేను స్లో అయినా, అంటే బ్రిడ్జ్కి మధ్యలో లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ కాడ మన బండి తెలుసుగా మన బండి చిన్న గుంత వచ్చినా ఎగిరేస్తుంది మన బండి అనేది. అందుకే స్లో అయినా నా బండి వెనకాల కారు ఉంది, ఆ కారు కూడా స్లో అయింది అని చూసి. కానీ కారు వెనకాల లారీ వస్తున్నది, ఆ లారీ ఓవర్ స్పీడ్, చాలా అంటే చాలా స్పీడ్ మా. ఎంత స్పీడ్ అంటే నేను బండి స్లో అయినది, వాడు గుద్దందాడే నా బండి కాస్త ముందుకెళ్ళిపోయింది, అంత స్పీడ్ వచ్చిండు. ఇంకా నయం అదృష్టం ఎవ్వరికి ఏమీ లేదు, అందరు మంచిగా ఉన్నారు. మన లారీ ఒక్కటి బాగా డ్యామేజ్ అయింది, కారు బాగా డ్యామేజ్ అయింది. మన బండి అయితే చిన్న చిన్న డ్యామేజ్ అయింది, ఏం పెద్దగా డ్యామేజ్ ఏం లేదు బండి. దాంట్లో మనదేం తప్పు లేదు కాబట్టి మనల్ని ఎవ్వరు ఏం అనలేరు. వాడు లారీ ఓవర్ స్పీడ్ వచ్చేసి బండిని కారును మన బండిని గుద్దేసింది కాబట్టి మనదేం తప్పు లేదు. ఎందుకంటే మన బండి ముందరుంది, మన బండి ఎన్నుకుని మనం ఎవరైనా గుద్దింటే మన తప్పు ఉంటుంది, కానీ మనది ఇంచు కూడా తప్పు లేదు, మనం ఎవ్వరు ఏమనలేరు. కారోలు లారీనే పట్టుకున్నారు అనమాట, వాళ్ళే వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇంకా యాక్సిడెంట్ అయిన మా సార్ని పిలిపిస్తే వాళ్ళ సైడ్గా చూసి చేసి ఇంకా నువ్వు బండి తీసుకొని సైడ్కి వెళ్ళిపో, మేము ఉంటే మాట్లాడి మేము కూడా వెళ్ళిపోతామని చెప్పారు. మనదేం తప్పు లేదు కాబట్టి మన బండి తీసుకొని చక్కగా నేను సైడ్కి అయితే వచ్చేసిన. ఇంకా లారీలు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నా మనకు తెలీదు. గుద్దుకుందాడే మామ, నాకు గుండె అయిన పని అయింది. ఎందుకంటే సడన్గా స్లో అయిన బండి ముందరికి వెళ్ళిపోయింది. వాడు గుద్దందాడు, ఏంద్రా బాబు బండి ముందుకు వెళ్ళిపోదని వెనక బండి ముందుకు మళ్ళీందని వెనక్కి మళ్ళీ చూస్తే ఏముంది, లారీడు గుద్దేసి క్యాబిన్ మొత్తం బెండ్ అయిపోయింది. వాడు ఉన్నాడా పోయిండని భయం నాకైతే. నిన్నైతే ఒక నిమిషం గుండె పని అయింది, అసలు చాలా అంటే చాలా భయం అయింది నిజంగా. అంత స్పీడ్ అర్థం కాదు, మెయిన్ అంత పెద్ద బండి, ఆడ బండ్లు కూడా అన్ని స్లో అవుతున్నాయి. బ్రిడ్జ్ కూడా చూసుకుంటూనే వస్తుండు, బాగా స్పీడ్ వచ్చేసిండు. మళ్ళీ ఏమంటే బ్రేక్ కంట్రోల్ కాలేదు, బ్రేక్ ఫెయిల్ అయిందని చెప్తుండు. మళ్ళీ ఏం ఫెయిల్ అయింది మేము మొత్తం ఏం కనుక్కోలేదు. అసలైంది మా బండిని గుద్దినందుకు మేము కూడా అడిగి అంటే అడగాల్సింది, అంటే మా బండి రిపేర్ చేపి అడగాల్సింది, కానీ ఇంకా మనకెందుకులే అని చెప్పేసి చిన్న డ్యామేజ్గా, పెద్దగా అంటే అడుగుతుంటే కానీ చిన్న డ్యామేజ్గా పడైనా వదిలేసుకున్నారు, మామూలుగా లైట్ తీసుకున్నారు. బాగా డ్యామేజ్ అయినందుకు ఇంకా వాళ్ళు కారు వాళ్ళు ఆపుకున్నారన్నమాట లారీని. ఓ నయ్యం, ఇంకా వాళ్ళు అదృష్టం బాగుంది కారు వాళ్ళది. ఇంకా అందరు ఎవ్వరికి ఏం అసలు చిన్న గీత కూడా పడలేదు. కారుకు ఒకటే కొంచెం వెనక సైడ్ బాగా డ్యామేజ్ అయింది. రెండు టైర్లు పగిలిపోయినాయి, ఫ్రంట్ బ్యాక్ రెండు టైర్లు పగిలిపోయినాయి. డిక్కీ సైడ్ బాగా బాగా డ్యామేజ్ అన్నమాట. కారు వాళ్ళ అదృష్టం ఏంటో తెలుసా మామ, కారుకు లారీ సైడ్ తగిలి కారు సైడ్కి వెళ్ళిపోయాము, సరిపోయింది. అదేగాన వాడు అట్లే కారును గుద్దుకొని వచ్చి ముందర నా బండి ఉంది, నా బండి గుద్దేసిండే కారుతో సహా. అంటే ముందర నా బండి, వెనక లారీ, మధ్యలో కారు, కారులో జనాలు. ఊహించుకోండి ఎంత ఘోరంగా ఉంటుండే. కారు తెలుసా, ఇంకా దర్శనం ముందే ఆ దేవుడు మమ్మల్ని బతికిచ్చిన అనుకున్నాను ఇంకా తెలుసా మామ. బాబా నయ్యం లారీ సైడ్ గుద్దడం వల్ల కారు పక్క వెళ్ళిపోయి వచ్చి నా బండి గుద్ది ఇంకా సరిపోయింది. కానీ అదే లారీ అట్లా గుద్దుకొని వచ్చి నా బండికి మధ్యలో నా బండి గుద్దిన కరెక్ట్ ఆ కారు ఆ కింద ఉంటుండే, టైర్ల కాడ ఉంటుండే ఆ లారీ గుద్దుకానికి. ఇంక ఎవ్వరు ఉండకుండా స్పాట్ డెడ్, ఎవ్వరు ఇంకా బతుకుతారని కూడా నమ్మకం లేకుంటుండే, అంత ఘోరంగా అవుతుండే యాక్సిడెంట్. కానీ కారు ఉన్న వాళ్ళకి ఎవ్వరికి ఏమయ్యలేదు, నయ్యం ఆ దేవుని దయ వల్ల అందరూ బతికిపడ్డారు. లారోనికి ఏమయ్యలేదు, లారోడు చిన్న చిన్న దెబ్బలతో బతికిపడి బయటపడ్డాడు. కారు వాళ్ళకైతే అస్సలకి ఏమయ్యలేదు, కారు ఒక డ్యామేజ్ అయింది అంతే. ఇంకా డ్రైవర్ బతుకులు ఇంతే మామ, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో అర్థం కాదు, ఏది మన చేతిలో ఉండదు. ఒకసారి బండి తీసుకొని రోడ్ ఎక్కినామంటే మళ్ళీ అది కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఇంటికి ఏదో నమ్మకమే లేకుంటుంది సేఫ్గా వస్తామని. చూసుకొని జాగ్రత్త పోతే ఏం కాదు, కానీ ఎంత జాగ్రత్త పోయినా మన టైం బాగాలేనప్పుడు ఎవ్వరం ఏం చేయలేము. కారు వాళ్ళ అదృష్టం చాలా అంటే చాలా బాగుంది మామ. కారు పోతే పోక ఇంకో కారు కొనుక్కుంటారు ఫ్యూచర్లో, ఏముంది దాన్ని రిపేర్ చేసుకుంటారు కానీ ఇన్సూరెన్స్తో. కానీ వాళ్ళు అందరూ ఒక్కరికి చిన్న గీత కూడా కాకుండా బతికి బయటపడ్డాడు, అది చాలా గ్రేట్. లారోని కూడా ఇంకా చిన్న చిన్న దెబ్బలతో బతికి పడ్డాడు చాలు. ఇంకా బండ్లు పోతే మళ్ళీ కొనుక్కుంటాం మామ, మళ్ళీ ప్రాణం పోతే మళ్ళీ రాదు కదా రిటర్న్. ఇంకా నయ్యం కారు అదృష్టం బాగుంది, లారోని అదృష్టం బాగుంది. ఇంకా ఆ బండికి ఈ బండికి ఇంకా చిన్న చిన్న డ్యామేజ్తో బతికి బయటపడ్డారు అంతే, ఇంకేం లేదు. కానీ నయ్యం ఇందులో మెయిన్ అయితే కారు అదృష్టం చాలా బాగుంది మామ. అందుకే ఈ డ్రైవింగ్ చేసే ముందు చూసి జాగ్రత్తగా, పొద్దున లేచినామంటే ఉంటాం పోతాం అర్థం కాని బతుకులు, కానీ చూసి జాగ్రత్త పని చెప్పలేము. ఎప్పుడు ఏ టైంలో ఏమైనా ఎవ్వరు తెలియదు, చెప్పలేము అసలు. అట్లాంటివి డ్రైవర్ బతుకులు ఇంత, మోటార్ ఫీల్డే ఇంత, కానీ అట్లా తెలిసి కూడా ఇంత ధైర్యం మీద ఈ ఫీల్డ్ చేసుకుని చూడు, మేము ఇంకా గ్రేట్. యాక్సిడెంట్లు అవుతున్నాం అని చెప్పేసి భయపడుకుని ఉంటే ఏ డ్రైవర్ ఒక బండికి ఎవరు డ్రైవర్ ఉండడు. ధైర్యం చేసి ఉంటేనే ఈ మోటార్ ఫీల్డ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. అనుకున్న టైంకి అన్నీ, అంటే ఏమో సామాన్లు ఎక్కడెక్కడో చేరాల్సి ఉంటుంది కాబట్టి అనుకున్న టైంకి అన్నీ చేరుతూ ఉంటాయి. ఇంక ఇట్లా మా యాక్సిడెంట్లు అయితే చనిపోతాను పేర్కొంటే ఎవ్వరు మోటార్ ఫీల్డ్ రన్ చేయలేరు. ఇంకొకసారి అట్లా అవుతూ ఉంటాయి, అవన్నీ లైట్ తీసుకోవాలి, సాగుపోతూనే ఉండాలి. ఇంకా మన బండికి అయితే ఈ సూట్ అయితే బాగా డ్యామేజ్ అయింది మామ. అంటే లారీకి ముందర బంపర్ ఉంటుంది కదా, ఆ బంపర్ అయితే గుద్దేసుకుంది. ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ కాస్త లోపలికి వెళ్ళిపోయింది. ఈ సూట్ అయితే బాగా బెండ్ అయిపోయింది. మళ్ళీ ఈ సూట్ కూడా కొద్దిగా లైట్ బెండ్ అయింది అనుకుంటా. ఇది చూడండి, ఈ లాక్ కూడా బెండ్ అయిపోయింది అంతే. ఇంకా ఆ లారీ వచ్చి అంత స్పీడ్లో గుద్దినప్పుడు ఇంక ఏడుంటుంది, బెండ్ అయిపోయింది. ఆ లారీని ఆపిందంటే ఈ బకెట్నే మామ. ఎందుకంటే వాడు ఫస్ట్ వచ్చి బకెట్ టచ్ చేసుకుని టచ్ అందాడే, ఎందుకంటే ఈ బకెట్ టచ్ అందాడే క్యాబిన్ ఒత్తేసుకుంది కదా లారీది. ఇంకా బండి దాని కిందకి వెళ్ళిపోయింది, దాని కింద వెళ్ళిపోయి దానికి గుద్దుకుంది. బండి బకెట్ ఉన్నందుకు లారీ ఆగింది, ప్లస్ మనిషి బతికి బయటపడ్డాడు. కానీ ఇంకేదో మన అదృష్టం, బకెట్ ఉన్నందుకు సేఫ్ అయింది. కానీ నా భయం ఏంటంటే ఈ సిలిండర్ సీల్స్ ఉన్నవా పోయినా అర్థమవుతలేదు. ఒకసారి బండి లోడ్ చూస్తే అర్థమవుతుంది సీల్స్ అంటే దెబ్బతిన, అంటే అంత స్పీడ్ గుద్దింది కాబట్టి సిలిండర్ ఏమైనా దెబ్బతిన్నావా నా భయం, చూసిన అర్థమవుతుంది. ఇప్పుడేం అర్థం కాదు, లోడ్ వేసినప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇంకోటి ఇదైతే ఇగో చూడండి, ఈ దగ్గర మొత్తం ఎట్లా గీసుకుందో, ఇది మొత్తం లారీదే. అంటే లారీ ఈడు దాకా వచ్చినా అర్థం చూసుకోండి. ఇంకా ఇది మొత్తం ఈ డ్యామేజ్ మొత్తం లారీ కొట్టిందే. ఈ లాక్ అయితే ఇరిగిపోయింది మామ. దీని లాక్ వచ్చేసి ఈడ పెట్టిన ఇది అనమాట. చూడండి, ఇది దీని లోపల ఉంటుంది, ఇలా ఇలా పైనుంచి ఇలా కిందకు వస్తుంది. అవి ఆడ కనబడుతుంది, దాని మాదిరి ఉంటుంది. కానీ ఇది ఇరిగిపోయింది సగం చూడండి, ఇది ఇరిగిపోయింది. అంటే గుద్దందాడే ఆ లాకు ఈ లాకు లోపలికి వెళ్ళిపోయి ఈ సూట్ అనేది డౌన్ అయిపోయింది, బెండ్ అయిపోయింది, కిందికి కిందికి అయిపోయింది ఇది. ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. ఆ నయ్యం ఆ లాక్ ఏమీ లేదు, ఆ లాక్ బాగుంది. దాన్ని సెట్ చేసినాం సూటు ఇందాక నేను వేరే అన్న కలిసి దీన్ని సూట్ సెట్ చేసినాం. ఈ లాక్ ఒకటి ఇరిగిపోయింది, దీనికి కొంచెం వర్క్ ఉంది మామ, అందుకని చెప్పి దీనికి ఇప్పుడు సెట్ చేయలేదు ఒకటి. ఇది అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చిన బయట నుంచి, ఇది కాస్త లావ్ అవుతుంది, కొంచెం సెట్ చేయలేదు లాక. ఏమో మన బండికి అయినా డ్యామేజ్ ఏం అయ్యలేదు. ఇది చిన్న చిన్న గీ సూట్ ఒకటి బెండ్ అయింది, ఇది ఒకటి బెండ్ అయింది, గిద్ది చిన్న చిన్న గీతలు అంతే, పెద్దగా ఏం డ్యామేజ్ లేదు. మన బండికి సామాన్లు బందోబస్తు ఉంటాయి కాబట్టి మన బండి పెద్ద డ్యామేజ్ ఏమీ లేదు. అదే ఒకవేళ ముందు నుంచి కొట్టింటే నా పరిస్థితి ఇంకా ఆగముంటుండే, కానీ వెనక నుంచి కాబట్టి ఇంకేం కాలేదు బండికి అయితే. బకెట్ కూడా పెద్ద డ్యామేజ్ ఏమీ లేదు. నా భయం మొత్తం ఈ సిలిండర్ మీదనే, ఎందుకంటే వచ్చి గుద్దందర బకెట్ ఇట్లా అయిపోయింది దీనికి వెనక సిలిండర్ ఏమో దెబ్బతినా పిస్టన్ ఏమని డౌట్ కొడుతుంది. ఏమో తర్వాత చూస్తా, ఎందుకంటే లోడ్ వేసినా అర్థమవుతుంది మనకి, ఇప్పుడు అర్థం కదా అది. ఇప్పుడైతే నేను దాన్ని సెట్ చేయాలి ఎట్లా అని చేసి ఆ లాక్ ఒక్కటి సెట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనకు పెద్ద ఏం లేదు, పొద్దున్న నుంచి వర్షం కుడుతుంది. ఒక 2-3 అంటే వారం దగ్గర అవుతుంది, అటు ఇటు వారం నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి, వర్క్ పెద్ద నడవట్లేదు. ఈరోజు రేపు ఇంకో మా కొత్త మళ్ళీ ఆడికి వెళ్ళాలి కాబట్టి దాన్ని సెట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకలాగా పెట్టినాం అనుకో సూట్లు పెడుతుంది, దీనికి సూట్లు పెట్టినప్పుడు ఆ రెండు సూట్లు దీనికి పెట్టాల్సి వస్తుంది. పెట్టినప్పుడు వెయిట్ పడుతుంది, ఆ వెయిట్తో అది ఆగదు, మళ్ళీ బెండ్ అయిపోతుంది. ఎందుకంటే దాన్ని సెట్ చేసుకోవాలి లాక్ని. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇది కొద్దిగా అంటే ఇది యూ షేప్ ఉంది కదా మామ, దీనికి ఒకసారి ఎల్ షేప్ కట్ చేసి గ్రైండింగ్ అనమాట అనమాట. అంటే దానికి ఆ సూటుకు మెయిన్ సూటుకు లాక్ పోయింది కాబట్టి దీన్ని వేయాలి కదా, ఇది కాస్త లావు ఉందన్నమాట, అది పట్టట్లేదు అని చెప్పి దీన్ని కొద్దిగా కట్ చేసి గ్రైండింగ్ పడితే పట్టేస్తుంది అనమాట. ఇది ఎప్పుడో వేయాల్సింది, ఆ కటింగ్ మిషన్ కలెక్షన్ లేదు. మా వాడిని మా హిందీ వాడిని అడుక్కొని అడుక్కొని చాలా అయింది, ఇప్పుడు అడుకోంగా అడుకోంగా ఇప్పుడు వచ్చిందనమాట. అవునా పొద్దు నుంచి ఫోన్ చేసి సాగొడుతున్నా, అయిందా లేదా అయిందా లేదా అని. నేనేమో నేను అడుక్కొని అడుక్కొని నాకు చాలా అయింది, అందుకే ఇప్పుడు వచ్చిండు చేస్తాను. అయిపోయి నాదే మామ, వాడు దాంతో ఆట పెడుతుంది దాని కలెక్షన్ అంటే. నజీం బాయ్ జా భారీ సార్, అదేకో పైనుంచి వర్తం వచ్చింది ఒక సైడు, ఇంకా దీంతో ఆట పెడుతున్నా ట్రైపోతోటి.
జా జా జా. ఆ లారీలో ఇప్పుడు కటింగ్ మిషన్ అయితే ఉంది, కింద పెట్టి కలిసి దీన్ని కట్ చేస్తే అయిపోద్ది అనమాట. మా జీవితం ఏదైనా పని పెట్టుకుంటే ఏమైనా వర్షం వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. ఇగో ఇప్పుడు ఏదో మంచు కురిసినట్లు పడదా ఉంది వర్షం అయితే. ఒక క్లైమేట్ మొత్తం సన్న పడతా ఉంది వర్షం. निकालो जल्दी, कट करके जाओ, कुछ नहीं होता. వర్షం చూడండి ఎలా పడుతుందో, సన్నగా ఏదో మన షవర్లకి వెళ్ళి వాటర్ సన్న బల పడుతుంది. కానీ ఇప్పుడు కొంచెం ఇట్లా పడితే పర్లేదు, ఎక్కువ పడితేనే ఇబ్బంది అనమాట. ఇప్పుడు దాన్ని కొంచెం సెట్ చేసుకునే వరకు పడకూడదు ఎక్కువ. ఇప్పుడు దాన్ని తొందరగా సెట్ చేసి మా ఓనర్ ఫోటో పెట్టమంటుండు, ఫోటో పెట్టు నాకు తొందర అంటుండు. అందుకే తొందర దాన్ని తొందర సెట్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మా ఓడు కరెంటు కలెక్షన్కి పోయిండు, ఇక్కడ కరెంట్ లేదు, అలా కలెక్షన్కి అయితే పోయిండు. కరెంట్ షాక్ కొట్టింది ఇక రా అంటుండు. వెళ్ళి చూద్దాం మళ్ళీ ఏం కరెంట్ షాక్ కొట్టిందేమో. ఇప్పుడు ఆడ కరెంట్ వేస్తేనే ఆడ కటింగ్ మిషన్ నడుస్తుంది. ఇప్పుడు నడిచలే అనుకో, ఇంక అంతే, ఇప్పుడు ఏం చేయలేను కదా. बोलो.
इधर उंगली दिया, हाँ। पूरा ऐसा करके मार दिया इधर करंट।
किधर मारा करंट?
हाँ, पूरा टूट गया देखो।
ఓ, బోర్డు బాగానే పోయింది కదా.
बोर्ड पूरा जल गया, ये भी वो भी वायर, ये देखो ये वायर।
ఈ వర్షాకాలంతో కొంచెం కుదురుదాం ఇది.
ये वायर वो पूरा जल गया अंदर। हाँ। ये कनेक्शन, ये देखो कनेक्शन एक, ये भी टूट गया। बोर्ड देखो कैसा हालत है।
ठीक है, ठीक है, छोड़ दो. ఆ బోర్డు మొత్తం కాలిపోయి పీకింది మామ. నిన్న మొన్న వర్క్ నడిచినప్పుడు మా ఓనర్లు ఏం చేశారంటే ఆ బోర్డుతో పని నడిపించుకొని దాని మీద ఏం కప్పేసలేరు, అంటే పట్టగిట్ట ఏం కప్పలేరు. ఐదు రోజులు వానకు బాగా మొత్తం తడిసి తడిసింది, అందులో వాటర్ కూడా అయినాయి. ఇటు సడన్గా పోయి ఆ స్విచ్ ఏంటంటే వాటర్ ఉన్నాయి కదా, మొత్తం కాలిపోయి పీకింది. ఇప్పుడు ఇంకా అదేంటి పనికిరాదు. ఇప్పుడు ఆ కటింగ్ మిషన్ రూమ్కి తీసుకొని రూమ్ కాడ కట్ చేసుకొని మళ్ళీ తీసుకొచ్చి బండికి అయితే ఫిట్ చేస్తా. ఏం చేస్తాం, టైం బాగాలేనప్పుడు అన్ని ఇట్లా అయితే ఉంటాయి ఒక్కొక్కటి. ఇంకా మెషిన్ తీసుకొని రూమ్ కాడికి వెళ్తున్నాము. ఇంకా చూడండి మన నజీం బాయ్ అదేదో బాహుబలి ప్రభాస్ శివలింగం ఎత్తుకొచ్చినట్లు ఆ కటింగ్ మిషన్ ఎత్తుకొని వస్తుండు. కానీ నజీం భాయ్, बाहुबली फिल्म देखा? वो मूवी में एक सॉन्ग है, कौन है वो, कौन है वो, హిందీలో ఉంటుంది పాట, బాగుంటుంది తెలుగులో కన్నా ఇంకా. ఇప్పుడు ఆ కటింగ్ మిషన్ రూమ్ కాడికి తీసుకెళ్ళి దీన్ని కట్ చేసుకొని తీసుకొచ్చి ఫిట్ చేస్తా. కట్ చేసి ఏం లేదు, మాకు 5-10 నిమిషాల పని మొత్తం ఖతం అయిపోద్ది అంతే. నేనైతే రూమ్ కాడ తీసుకొచ్చినామమ్మ. అది బ్లేడ్ అయితే పాత బ్లేడ్ పోయింది, కొత్త బ్లేడ్ అయితే పెడుతుండు. పెట్టి ఆ బోర్డు కలెక్షన్ ఇచ్చి ఫటాఫట్ నరుకుడే. గ్రైండింగ్ అయితే చేస్తున్నారు అట్లా. అది కొద్దిగా చాలు, ఎక్కువ మొత్తం ఆ థ్రెడ్డింగ్ అవుతుంది, ఆ థ్రెడ్డింగ్ మొత్తం గ్రైండ్ చేస్తున్నారు. అలా ఉంది. ఘోరంగా వస్తుంది. రాడ్ని అయితే గ్రైండింగ్ అయితే పట్టుకొచ్చిన కదా, ఒక ఎల్ షేప్ కట్ చేపించి మంచిగా గ్రైండింగ్ అయితే పట్టుకొచ్చిన. ఇప్పుడు దీనికైతే ఇప్పుడు ఆ పక్క లాక్ అయితే ఫిట్ చేయలే, సేమ్ పాత ఎట్లుందో అట్లే పట్టుకొచ్చిన. చూడండి, ఇది వచ్చేసి పాతది మామ. ఇదైతే కంపెనీ నుంచి వచ్చిన లాక్ అనమాట, ఆ సూట్కు, మెయిన్ సూట్కు. ఇప్పుడు వచ్చేసి ఇది మనం రెడీ చేసిన లాక్ అనమాట. ఇప్పుడు దీని అయితే వేస్తాం. ఇంక ఇప్పుడు ఈ లాక్ అయితే ఇక్కడ దీనికైతే లింక్ అయితే వేసేస్తాము. మెయిన్ సూట్ కదా, ఇక్కడ లాక్ అయితే వేసేస్తాము. ఇది ఒక పని అయిపోతుంది. ఇంకా ఒక దీంతో కిరికిరి లేకుండా దీన్ని వేసి ఫోటోస్ అయితే పెట్టాలి మళ్ళీ మామూలు. ఫస్ట్ అయిపోయింది, సింపుల్. ఆరామ్సే పట్టిపోయింది మామ. ఫస్ట్ పట్టలేదు, మనం గ్రైండింగ్ పట్టుకొచ్చినాం కాబట్టి ఇప్పుడు పట్టింది. ఒక రెండు దెబ్బలు కొట్టుకుంటే అయిపోతుంది ఇంకా. సెట్. కాస్త పెద్ద ఎక్కువ వచ్చింది కానీ పర్లేదు, ఇంకా ఫిక్స్ కూర్చుంది ఇది, ఇంకా పోనే పోదు. ఈ 2 నిమిషాల పనికి పొద్దున్న నుంచి ఈ టైం వరకు తనలాడుతూనే ఉన్నా. వాళ్ళు చేసిరంటే చేసిపోయి, ఇప్పుడు చేసుకుని ఎట్లాక కింద పడి సెట్. ఈ పని అయిపోతే అయిపోయింది. ఆ సూట్లు ఒకటి బెండ్ చేసుకుంటే అయిపోతుంది కథం. సూట్లు బెండ్ చేద్దామంటే అది పెద్దది సుత్తే లేదు మామ, అందుకని అది ఏడబెట్టినా దొరకట్లేదు, అందుకని సూట్లు ఏం బెండ్ చేయట్లేదు. మా ఓనర్ అయితే ఎందుకంటే మంచిగా ఒకసారి బండి బకెట్ టెస్ట్ చేయి అంటుండే, ఎందుకంటే నిన్న లారీ వచ్చి బలంగా బకెట్ కదా దాక్కుంది కదా, ఆ సిలిండర్ ఏమైనా దెబ్బతింటేమో ఒకసారి చెక్ చేసి చూడు, అంటే ఒకసారి కంకర వేసుకుని లోడ్ లేపి చూడు అన్నాడు. నాకు తెలుసు ఏం కాదు, ఒకవేళ పోతే సీల్స్గా పోవాలి కానీ ఒకసారి చూడమని చెప్పిండు. ఎందుకంటే మనం కూడా చూద్దాం, పోయిందేమో లేదు. ఇప్పుడు అయితే ఒకసారి లోడ్ వేసి చూద్దాము బకెట్కు, అంటే కంకర లేపుకొని చూద్దాం ఒకసారి. బకెట్కి అయితే లోడ్ వేసి చూసినామా, ఏం ప్రాబ్లం లేదు. బకెట్ నిన్న మొన్న దగ్గర నడిచిందో సేమ్ నార్మల్గానే రన్ అవుతుంది, లిఫ్ట్ అవుతుంది, అన్లోడ్ అవుతుంది, లోడ్ అవుతుంది, డౌన్ అవుతుంది, ఏం పర్లేదు. బకెట్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా తర్వాత చూడాలి, ఇంకా లోడ్ బండి నడుస్తున్నప్పుడు ఏమైనా అవుతుందని చూడాలి. అంటే ఒకవేళ పోతే కానీ సీల్స్ పోవాలి అంతే, ఏం ప్రాబ్లం ఏం కాదు. సూట్లు ఒకటే ఉన్నాయి, ఇంకా సుత్త లెక్క బెండ్ ఏం చేయలేదు. అయినా అది తర్వాతకు మళ్ళీ అది ఎంత సుత్తుంటే కానీ 2 నిమిషాల పని, పటపట అవతల రెండు దెబ్బలు ఇవతల రెండు దెబ్బలు కొడితే సూట్ నార్మల్ అయిపోతుంది. దాంతో పెద్ద మామ ఈ వీడియో ఇంకా ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం మామ, డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డు మీద చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి మామ. మనం కరెక్ట్ పోయిన అవతల మంచిగా రాడు, కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళండి. ఒకసారి మనకి ఏమైనా ఎవరం కారు చెప్తున్నా, డ్రైవింగ్ సేఫ్, బీ సేఫ్. మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంది. సరే మామ, మళ్ళీ కలుద్దాం, బాయ్, ఉంటా.